శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. పూర్ణావధూత శ్రీ పూండీస్వామి. భక్తవత్సలుడు. పేరు ఎన్ యతిరాజ్. వయస్సు అరవై ఎనిమిది సంవత్సరములు. ఊరు పోలూరు. పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో నాకు శ్రీ పూండిస్వామిని దర్శనం చేసుకునే అదృష్టం కలిగింది. మా అమ్మ ప్రతి శుక్రవారం వారిని దర్శించుకునేది. మా అమ్మా నాన్నల షష్ఠి పూర్తి మహోత్సవం శ్రీ పూండిస్వామి సన్నిధిలో జరిగింది. నిజంగా అది మా అందరి అదృష్టం. ఆ రోజు అందరం ఎంతో ఆనందంతో శ్రీ స్వామికి నమస్కరించుకొని వారి ఆశీస్సులు పొందటం ఒక మరపురాని మధురానుభూతి. నేను నాలుగవ తరగతి వరకు చదువుకున్నాను. మా పెద్దల కాలం నుండి మాకు తమలపాకుల అంగడి ఉంది. తర్వాత మేమొక స్థలం కొని అక్కడ హోటల్ పెట్టాము. ఆ హోటల్కు మురుగ భవన్ అని పేరు పెట్టాము. తర్వాత ఈ విషయం శ్రీ స్వామికి తెలియచేశాము. వారు హోటల్ పేరు షణ్ముగానంద భవన్ అని మార్చమని చెప్పారు. శ్రీ స్వామి చెప్పినట్లే హోటల్ పేరు షణ్ముగానంద భవన్గా మార్చాము. నేను నా మిత్రులు అయ్యప్ప స్వామి ఆలయానికి వెళ్లే ముందు శ్రీ స్వామి వద్దకు వెళ్ళి వారి ఆశీస్సులు తీసుకునేవాళ్ళం. ఒకసారి మాతో వచ్చిన వారిలో ఒక వ్యక్తి, మేము అయ్యప్ప గుడికి వెళ్ళి వస్తాం స్వామి, ఆశీర్వదించండి అని అడిగాడు. అప్పుడు శ్రీ స్వామి, ఆ వెళ్ళండి, మంచిది, నాలుగు చోట్లకు వెళితేనే మంచి చెడు తెలుస్తుంది. వ్యాపారం వ్యాపారం అంటూ ఒకే చోట కూర్చుంటే ఎలా అన్నారు. శ్రీ స్వామిని అడిగింది నా స్నేహితుడే అయినా వారి నుండి వచ్చిన సమాధానం మాత్రం వారు నా కోసమే చెప్పినట్లనిపించింది. హోటలు పర్యవేక్షణ బాధ్యతలతో నాకు బయటకు వెళ్లేందుకు సమయం అసలు దొరికేదే కాదు. నా మిత్రుడు జయరామన్ అతని మిత్రుడు మందిరశెట్టితో కలిసి శ్రీ స్వామిని దర్శించేవాడు. జయరామన్కు శ్రీ స్వామి పట్ల అపారమైన భక్తి శ్రద్ధలు ఉన్నాయి. అతను ఏ పని చేసినా వారిని సంప్రదించకుండా చేసేవాడు కాదు. అతను తన వివాహం కూడా శ్రీ స్వామి అనుమతించాకే చేసుకున్నాడు. అతను యాసిడ్ ఫ్యాక్టరీలో మేనేజర్గా పనిచేస్తుండేవాడు. ఒకసారి జయరామన్ కృష్ణమూర్తి శెట్టి అనే వ్యక్తితో కలిసి శ్రీ స్వామిని దర్శించుకొని తర్వాత శనివారం రోజు తిరుపతి వెళ్లేందుకు అనుమతించవలసిందిగా వారిని ప్రార్థించారు. అలాగేనని అనుమతించారు శ్రీ స్వామి. తర్వాత వారు తిరుపతికి భారతీవేలు సర్వీసు బస్సులో వెళ్ళండి అని చెప్పారు.
శనివారం జయరామన్, కృష్ణమూర్తి శెట్టి పోలూరు బస్టాండుకు వచ్చారు. ఆ రోజు భారతీవేలు బస్సు అక్కడ ఆగకుండా వెళ్ళిపోయింది. జయరామన్ నిరాశ చెందలేదు. కాని కృష్ణమూర్తి శెట్టి అతనితో, శ్రీస్వామి ఆ బస్సులో వెళ్ళమని చెప్పారు. మరి ప్రతిరోజూ ఆగే బస్సు ఈరోజే ఇక్కడ ఆగకుండా వెళ్ళిపోయింది చూడు అన్నాడు. జయరామన్ ఏమీ బదులు చెప్పలేదు. ఇంతలో ఒక బస్సు వచ్చింది. ఆ బస్సులో ఇద్దరూ వేలూరు వరకు వెళ్లారు. వేలూరులో బస్సు దిగగానే పోలూరులో ఆగకుండా వెళ్ళిన బస్సు అక్కడ ఆగి ఉంది. ఆ బస్సు కండక్టరు రెండు సీట్లు మాత్రమే ఉన్నాయని జయరామన్కు చేతి సైగతో చెప్పి, అక్కడ చాలామంది బస్సు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నా ఆ రెండు సీట్లు వారిద్దరికే ఇచ్చాడు. అప్పుడు కృష్ణమూర్తి శెట్టి తాను అనవసరంగా శ్రీ స్వామిని ఎద్దేవా చేశానని పశ్చాత్తాపపడ్డాడు. జయరామన్తో పాటు పశుపతి, మహదేవన్ అనే ఇద్దరు వ్యక్తులు కూడా శ్రీ స్వామి దర్శనానికి వచ్చేవారు. వాళ్ళు శ్రీ స్వామిని అలా తదేకంగా చూస్తూ వారి సాన్నిధ్యానం వారి సాన్నిధ్యానందాన్ని సంపూర్ణంగా అనుభవిస్తుండేవారు. శ్రీ స్వామి వెళ్ళమని చెబితే కాని కనీసం టీకైనా కాఫీకైనా కూడా అక్కడ నుంచి కదిలేవారు కాదు. పశుపతి తనకున్న మందుల దుకాణం తెరిచి పనివాళ్లకు అప్పగించి శ్రీ స్వామిని దర్శించేందుకు వచ్చేవాడు. జయరామన్ కూడా అలానే శ్రీ స్వామి సన్నిధికి వచ్చేవాడు. కానీ చిత్రంగా జయరామన్ పనిచేస్తున్న కంపెనీలో కూడా జయరామన్ కనిపించేవాడు. అతని పనులన్నీ చక్కగా నిరాటంకంగా జరిగిపోయేవి. అది ఎంత అద్భుతమైన సంగతి! శ్రీ స్వామి జయరామన్ వలె కంపెనీలో ఉండేవారన్నమాట. ఒకసారి ఒక వ్యక్తి రకరకాల తీపి తినబండార తినుబండారాలను తీసుకువచ్చి శ్రీ స్వామి ముందర పెట్టి వాటిని ఆరగించమని వారిని బ్రతిమిలాడుతున్నాడు. శ్రీ స్వామి వాటిని కనీసం తాకనైనా లేదు. అతని వెనుకే ఒక భక్తురాలు భయం భయంగా తటపటాయిస్తూ శ్రీ స్వామి వద్ద నిలబడి ఉంది. శ్రీ స్వామి ఆమె వంక చూస్తూ, ఎందుకమ్మా అలా భయపడుతూ నిల్చున్నావు? నాకని చేసి తెచ్చిన గారె నాకివ్వవచ్చు కదా అని ఎంతో ఆప్యాయంగా ఆమె తెచ్చిన గారెను అడిగి తీసుకుని చాలా ప్రీతితో దానిని ఆరగించారు.
పూండి నివాసి అయిన కన్నమ్మనాయుడికి ఇరువురు కుమార్తెలు, ఇద్దరికీ వివాహమైంది. ఒకరు పోలూరులో, మరొకరు చెన్నైలో ఉంటారు. చెన్నైలో నివసిస్తున్న అమ్మాయి ఒకసారి తన పుట్టినిల్లైన పూండీకి వచ్చినప్పుడు శ్రీ స్వామి దర్శనార్థమై వారి సన్నిధికి వచ్చింది. ఆమె శ్రీ స్వామిని చెన్నై విచ్చేయవలసిందిగా ప్రార్థించింది. దానికేముందమ్మా, వస్తాను అని అన్నారు శ్రీ స్వామి. తర్వాత ఆమె చెన్నైలోని తిరువట్రియారు వడివుడ నాయకి అమ్మ ఆలయంలో జరుగుతున్న తిరునాళ్లలో శ్రీ పూండి స్వామి భక్తులతో కలిసి ఆలయ ప్రదక్షిణ చేస్తుండగా ఆమె చూడటమే కాదు, శ్రీ స్వామికి భక్తితో నమస్కరించుకున్నది కూడా. వారిని అలా అక్కడ చూడటంతో ఆమె ఆనందం మాటలలో చెప్పలేము. ఆ అమ్మాయి శ్రీ స్వామి తన మీద కృపతో తనకలా దర్శనమిచ్చారని గ్రహించి ఎంతో మురిసిపోయింది. నేను ఎప్పుడు పూండిస్వామిని దర్శించుకున్నా అమ్మను చూసి మళ్ళీ వచ్చి నన్ను చూడు అని చెప్పేవారు శ్రీస్వామి. అందుకని నేను ఎప్పుడూ ముందుగా పూండీకి అర కిలోమీటరు దూరంలో ఉన్న ఎట్టిక్కి అమ్మన్ ఆలయానికెళ్ళి అక్కడ అమ్మవారిని దర్శించుకొని తిరిగి వచ్చి శ్రీ పూండిస్వామి దర్శనం చేసుకునేవాడిని.
నాకు ఐదుగురు కుమార్తెలు, ఒక కుమారుడు. మా అమ్మ నా నాలుగవ కుమార్తెను చిన్నతనంలో శ్రీ స్వామి సన్నిధికి తీసుకుని వచ్చి వారి ఒడిలో పడుకోబెట్టింది. శ్రీ స్వామి ఆ పసిపాపకు మీనాక్షి అని పేరు పెట్టారు. మేము మీనాక్షికి వివాహం చేయాలని అనుకున్నాము. కానీ ఏ సంబంధమూ నిశ్చయమయ్యేది కాదు. నాకు ఆ విషయం చాలా బాధగా ఉండేది. కొన్ని రోజులకు శ్రీ స్వామిపై భారం వేసి నిశ్చింతగా ఉండటం మొదలుపెట్టాను. మా అమ్మాయికి ముప్పై సంవత్సరాల వయస్సులో పెళ్లి జరిగింది. వరుడి అమ్మమ్మగారు పూండి వాస్తవ్యులు కావడం నాకెంతో ఆనందాన్నిచ్చింది. శ్రీ స్వామిని తలుచుకుంటే వారు తీర్చలేనిది ఏముంటుంది?
దారి చూపిన దేవుడు. పేరు మన్నన్, వయస్సు అరవై ఐదు సంవత్సరములు, ఊరు వేడందవాణి. నేను శ్రీ స్వామిని ప్రప్రథమంగా దర్శించుకున్నప్పుడు నా వయస్సు పదహారు సంవత్సరములు. అప్పటి నుంచి వారి దర్శనం చేసుకుంటున్నాను. పదహారు సంవత్సరాల పాటు వారు నాతో ఒక్కసారైనా మాట్లాడలేదు. పదహారు సంవత్సరాల అనంతరం వారికి నేను బాగా చేరువైనాను. వారి ప్రేమ ఆప్యాయతలు కొలువలేనివి. నేను వారి వద్ద సమయం దొరికినప్పుడల్లా కొద్ది రోజులు గడుపుతుండేవాడిని. వారి దగ్గర ఎన్ని రోజులున్నా ఊరికి బయలుదేరే రోజు వారిని సెలవడిగినప్పుడు వారు ఎంతో ఆప్యాయంగా ఉదయాన్నే వెళ్ళవచ్చు కదా అనేవారు.
శ్రీ స్వామికి స్నానం చేయించడానికి వేడి నీళ్లు కావలసి వచ్చేది. నేను వెళ్ళి నీళ్లు కాచేందుకు కట్టెలు కొట్టుకుని వచ్చేవాడిని. ప్రక్క గ్రామాలలో ఎవరైనా చెరుకు గానుగ ఆడించి బెల్లం కాస్తుంటే అక్కడ కూలి పని చేసి అక్కడ ఉన్న చెరుకు పిప్పిని తీసుకుని వచ్చి శ్రీ స్వామి స్నానానికి నీళ్లు కాచడానికి ఇచ్చేవాడిని. శ్రీ స్వామి దగ్గర నుంచి ఇంటికి తిరిగి వచ్చి రాగానే మా పొలాల పరిస్థితి ఎలా ఉందో చూసేందుకు పొలాలకు వెళ్ళేవాడిని. పొలాలన్నీ ఎండిపోయి పంటంతా వాడిపోయి కనిపించేది. మరుసటి ఉదయం పొలాలకు మోటల ద్వారా నీళ్లు పెట్టేవాడిని. పొలంలో సగం భాగం మాత్రమే తడపగలిగేవాడిని. పొలానికి నీళ్లు పెట్టాక పూండి వెళ్ళేవాడిని. ఇలా కొంతకాలం కొనసాగింది. ఒకరోజు శ్రీ స్వామి నాతో, భర్త ఉన్న పూలామెకు ఒక వాన కురిస్తే, నీతిగల మన్ననుకు ఒక వాన కురిస్తే, బియ్యమమ్మే బ్రాహ్మణుడికి ఒక వాన కురుస్తుంది. పొలాల్లో విత్తనాలు చల్లు, వర్షం పడితే మొలకెత్తుతాయి, కాకులు తింటాయి, పిచ్చుకలు తింటాయి, పిల్లవాడు జన్మిస్తే మనలాగే ఉంటాడయ్యా అన్నారు. నేను పొలంలో పైరు వేస్తే ఇంత మటుకు నాకు నష్టం కలగలేదు. నీటికి ఒకవేళ ఇబ్బంది కలిగినా శ్రీ స్వామి కృప వలన ప్రక్కవారి బావుల నుంచి పైరుకు నీరు పెట్టేవాడిని. పంట చక్కగా పండేది. పంచలోహాలతో శ్రీ స్వామి విగ్రహాన్ని తయారు చేయటానికి నిర్ణయం జరిగింది. ఆ పనిని పద్మనాభం అనే భక్తునికి అప్పగించారు. నేను చుట్టుప్రక్కల గ్రామాలన్నీ తిరిగి అరవై కిలోల ఇత్తడి, రాగి, కంచును సేకరించి ఇచ్చాను. విగ్రహం తయారీలో పద్మనాభం గారికి నేను, ఆరణి నమశివాయ గారు సహాయ సహకారాలు అందించేవాళ్ళం. స్థపతి వచ్చి శ్రీ స్వామి విగ్రహ నమూనాను లక్కతో చేయదలిచి వారి సన్నిధిలో కూర్చున్నాడు. ఎంతసేపు నిరీక్షించినా శ్రీ స్వామి స్థిరంగా కూర్చొనకుండా తల నిరాటంకంగా ఆడిస్తూనే ఉన్నారు. ఫలితంగా స్థపతి నమూనా చేయలేకపోయాడు. మేము శ్రీ స్వామి సన్నిధికి వెళ్ళి మాపై కృపతో మా కోసం కొద్దిసేపు కదలకుండా కూర్చోవలసిందిగా వారిని ప్రార్థించాము. దయాస్వరూపులైన శ్రీ స్వామి అరగంట పాటు నిశ్చలంగా స్థిరమైన దృష్టితో కూర్చున్నారు. స్థపతికి పని సులువైపోయింది. విగ్రహానికి కన్నును అమర్చడానికి స్థపతి కంటి ప్రదేశంలో వ్రేలితో నొక్కిన వెంటనే శ్రీ స్వామి, వాడు నా కన్నును పొడుస్తున్నాడు అన్నారు. లక్కతో ప్రతిమ తయారైంది. శ్రీ స్వామి నుండి ఒక దివ్యజ్యోతి ఆ ప్రతిమలోనికి ప్రవేశించింది. తర్వాత దాని నమూనాతో పంచలోక విగ్రహం తయారు చేయబడింది.
రోజూ శ్రీ స్వామి అర్చనకు కావలసిన పువ్వులు పూండిలోనూ ఆ చుట్టుప్రక్కల గ్రామాలలోనూ తిరిగి కోసుకుని వచ్చేవాణ్ణి. పూండిలోని ఈశ్వరాలయం ప్రక్కన ఒక కొలను ఉంది. ఆ కొలను గట్టున ఒక తెల్ల గన్నేరు చెట్టు ఉంది. ఆ చెట్టుకు తెల్ల గన్నేరు పువ్వులు గుత్తులు గుత్తులుగా విరబూసి ఉన్నాయి. నేను ఆ పువ్వులన్నీ కోసుకున్నాను. చివరిగా కొలనిలోనికి వంగిన కొమ్మకు ఉన్న పెద్ద పూలగుత్తి ఒక్కటే మిగిలింది. దానిని కోయాలంటే కొలనులోనికి నడుము లోతు దిగాలి. అందుకని కోయలేక అలాగే వదిలివేశాను. ఆ పూలగుత్తి వైపు చూసిన నాకు అందులోని పువ్వులన్నీ ఇక్కడే ఉంటే ఏం లాభం, శ్రీ స్వామి ఒడిలో చేరితే పుణ్యం వస్తుంది కదా అని ఆర్తిగా అనుకుంటున్నట్లు అనిపించింది. వెంటనే ఎలాగోలా కొలనులోకి దిగి ఆ గుత్తిని కోసుకున్నాను. నేను పూలను సేకరించి తెచ్చేసరికి శ్రీ స్వామికి పూజ చేసి ఆరతి ఇవ్వటం కూడా ముగిసింది. శ్రీ స్వామికి నమస్కరించుకొని చివరగా కోసుకుని వచ్చిన పూల గుత్తిని వారి శిరస్సును అలంకరించాను. వారు ఆ పూల గుత్తిని తమ చేతిలోకి తీసుకున్నారు. ఆ ఆ who who అంటూ ఆ పూలగుత్తి వైపు ఎంతో ప్రేమగా చూశారు. దానిని తమ తలపై తిరిగి పెట్టుకున్నారు. నాకు పరమానందమైంది. నా వివాహం నిశ్చయమైంది. శుభలేఖను ప్రప్రథమంగా శ్రీ స్వామికి సమర్పించదలచి ఒక విభూతి ప్యాకెట్టు దక్షిణతో కలిపి శుభలేఖను శ్రీ స్వామికి అందజేశాను. వారు ఒకటి ఒకటి పదహారా, ఒకేసారి పదహారా, మంచిదయ్యా అని చెప్పి దీవించారు. నేను వారిని నా వివాహానికి తప్పక రావలసిందిగా ఆహ్వానించాను. పెళ్లి రోజున రెండు చేతులు ఇనుప గొలుసులతో బంధింపబడి ఉన్న ఒక వ్యక్తి దారిలో నడిచి వస్తూ ఉన్నాడు. ఆ వ్యక్తి పెళ్లికి వస్తున్న పురోహితుణ్ణి చూసి ఎక్కడికి వెళుతున్నారు అని అడిగాడు. పురోహితుడు పెళ్లికని జవాబిచ్చాడు. ఆ వ్యక్తి తాను వస్తానని పురోహితుని వెంట పెళ్లికి వచ్చాడు. నేను విషయం విని ఎవరో చూద్దామని వచ్చాను. వారు సాక్షాత్తు శ్రీ పూండిస్వామియేనని నా మనస్సుకు గాఢంగా అనిపించింది. వెంటనే వారికి భోజనం పెట్టి త్రాగడానికి నీరిచ్చాను. వారు భోంచేశారు. అక్కడున్న వారు ఆయనను మీరెవరు స్వామి అని అడిగారు.
వారు, నాది తిరునల్వేలి జిల్లా కాశీనాయకాంబట్టి, మధురై జైల్లో నుంచి వస్తున్నానయ్యా అన్నారు. ఇంతలో ఎవరో నన్ను పిలిస్తే అటుగా వెళ్ళాను. ఈ లోపల అక్కడి తుంటరి పిల్లలు శ్రీ స్వామిని కట్టెలతో కొట్టడానికి వెళ్ళేసరికి వారు అక్కడ నుండి వెడలిపోయారు. నేను తిరిగి వచ్చేసరికి శ్రీ స్వామి కనిపించలేదు. వారి కోసం అంతటా వెతుకుతూ వెళ్ళాను. సంధ్యా సమయం దాటడంతో వెన్నెల కాస్తున్నది. నేను దూరాన వెళుతున్న ఒక వ్యక్తిని శ్రీ స్వామిగా గుర్తించి వారి వెనుకనే వారిని అనుసరించి వెళ్ళాను. వారు ఆ ప్రక్కనున్న ఏటిలోనికి దిగి అక్కడ అదృశ్యులైపోయారు. పెళ్లి కార్యక్రమాలు ముగియగానే నేను పూండికి వచ్చి శ్రీ స్వామిని దర్శించుకున్నాను. నన్ను చూడగానే వారు నాతో, అధ్వాన్నమైన ఆ ఊరిలో ఏమున్నదయ్యా, వచ్చి వెళ్ళడానికి ఏ వసతులూ లేవు, నువ్వు నన్ను రమ్మంటివి అన్నారు. అలా శ్రీ స్వామి వివాహానికి వచ్చిన వ్యక్తి తామే అని తెలియచేశారు. నాకు చెప్పలేనంత సంతోషం కలిగింది. శ్రీ స్వామి సన్నిధికి తరచుగా ఒక చిలుక వచ్చేది. ఒక ఎలుక, పాము కూడా వచ్చేవి. పిల్లి ఒకటి వచ్చి శ్రీ స్వామి తొడపై కూర్చునేది. చిలుక వచ్చినప్పుడల్లా శ్రీ స్వామి భుజం మీదే ఉండేది. శ్రీ స్వామి సన్నిధిలో అవన్నీ వాటి వైరాన్ని మరచి సామరస్యంగా ఉండేవి. ఒకసారి భక్తులు శ్రీ స్వామి చేతివ్రేళ్లకు మూడు ఉంగరాలు తొడిగారు. మూడు వ్రేళ్లు బాగా వాచిపోయాయి. ఉంగరాలను తీయటానికి వీలు పడలేదు. నేను ఆ వాచి ఉన్న వ్రేళ్లకు పసుపు రాస్తుండేవాడిని. నేను అలా పసుపు రాస్తున్నంతసేపు శ్రీ స్వామి తమ చేతిని నా భుజం మీద పెట్టుకునేవారు. అలా మూడు రోజులు పసుపు రాసిన తర్వాత వ్రేళ్ల వాపు తగ్గింది. ఉంగరాలను కత్తిరించి తీయగలిగారు. నేను ఆ వ్రేళ్లవాపు పూర్తిగా తగ్గిపోయే వరకు పసుపు రాస్తుండేవాడిని. ఒకరోజు అర్ధరాత్రి వేళ మధురై నుండి రెండు వ్యానులు వచ్చి పూండిస్వామి అరుగు సమీపంలో ఆగాయి. శ్రీస్వామి నాతో ఆ వచ్చిన వారిని ఉద్దేశించి, దారి తెలియకుండా ముందుకు వెళుతున్నారయ్యా, నేను వెళ్ళి త్రోవ చూపి వెనక్కి తిప్పి పంపేటప్పుడు నా కాలిలో ముళ్ళు విరిగింది చూడు అంటూ తమ పాదాన్ని చూపారు. అరుగు మీద కదలక మెదలక స్థిరాసనులైన శ్రీ స్వామి కాలిలో ముల్లెలా వచ్చిందని నేను చూస్తే నిజంగానే వారి పాదంలో ముళ్ళు గుచ్చుకొని ఉంది. నాకు శ్రీ స్వామి ఏ విషయం గురించి చెబుతున్నారో అర్థం కాలేదు. అందుకని ఆ రెండు వ్యాన్లలో వచ్చిన వారిని వారి వివరాలు అడిగాను.
వారు తమకు దారి తెలియకపోవటంతో ఒక వ్యాను పూండి దాటి విల్వారిని కొండ దిశగా వెళ్ళిందని, ఇంతలో ఎవరో ఒక వ్యక్తి ఆ వ్యానులోని వాళ్ళని శ్రీ పూండిస్వామి దర్శనానికి వెళుతున్నారా అని అడిగాడని, అవునని చెప్పగానే పూండి రోడ్డులో పందిళ్లు వేసి ఉంటాయి, అక్కడకు వెళ్ళండి అని వారికి పూండి త్రోవ చూపించారని చెప్పారు. సాక్షాత్తు శ్రీ స్వామి వారి వద్దకు వెళ్ళి వాళ్ళు తమ దర్శనం చేసుకునేందుకు ఎంతో దయతో సాయపడ్డారని గ్రహించాను. వచ్చిన వారు శ్రీ స్వామిని దర్శించుకొని ఏవేవో ప్రశ్నలు అడిగారు. శ్రీ స్వామి వారితో, మీకు బాతుగూడు దించిపెట్టడానికి మనుషులు లేరు, పాలు కాచడానికి పాత్ర లేదు, ఇక మీరు వెళ్ళి రావచ్చు, వెళ్ళిరండి అని అన్నారు. వచ్చిన వారు శ్రీ స్వామికి నమస్కరించుకుని తిరిగి వెళ్ళిపోయారు. ఓసారి నేను శ్రీ స్వామికి పూజాధికాలు పూర్తవగానే ఏటి ఒడ్డున గల మారియమ్మ ఆలయానికెళ్ళి ఆ దేవికి అభిషేకాదులు పూర్తిగావించి ఆ అభిషేక జలాన్ని విభూతిని తీసుకుని వచ్చి శ్రీ స్వామికి సమర్పించుకున్నాను. వారు వాటిని స్వీకరించారు. అలాగే ఒకసారి నేను పర్వతమలైకి వెళ్ళినప్పుడు అక్కడి తీర్థం పెద్ద సీసాతో తెచ్చి శ్రీ స్వామికి సమర్పించి వారిని స్వీకరించమని ప్రార్థించాను. చివరగా కొద్దిగా నాకు మిగిలిస్తే నేను ప్రసాదంగా తీసుకుంటానని చెప్పాను. వారు ఆ తీర్థాన్ని ఒక్క చుక్క కూడా మిగల్చక మొత్తం తామే త్రాగేశారు. అదే సమయానికి శ్రీ స్వామికి టీ సమర్పిద్దామని తలచి ఒక భక్తుడు టీ గ్లాసు పట్టుకొని నిల్చొని ఉన్నాడు. శ్రీ స్వామి ఆ వ్యక్తిని పిలిచి టీ గ్లాసును అడిగి తమ చేతుల్లోకి తీసుకున్నారు. వెంటనే అతనితో, ఇందులో ఏమున్నదయ్యా? దానమా ధర్మమా, మంచా చెడా, ప్రేమ బంధమా ఉపచారమా? ఉత్త గాజు గ్లాసు నన్ను త్రాగమంటున్నావు అన్నారు. ఒక్కోసారి శ్రీ స్వామి భక్తులు ఎవరైనా బియ్యం, నూనె మొదలగునవి సమర్పించుకుంటామని చెప్తే వాటిని తీసుకురమ్మని అక్కడి శ్రీ స్వామి సన్నిహిత భక్తులు నన్ను పంపేవారు. అప్పుడు శ్రీ స్వామి నాతో, వచ్చామంటే స్వామికి మ్రొక్కామా చూసామా అన్నది లేకుండా వచ్చిన పని వదిలిపెట్టి తనకు కాని విషయాలలో తలదూర్చడం ఎందుకు అని అలాంటి అనవసరమైన విషయాల్లో తలదూర్చరాదని నాకు సున్నితంగా హితవు పలికేవారు. శ్రీ స్వామికి స్నానం చేయించిన తర్వాత వారి బట్టలు ఉతికే అదృష్టం నాకు అప్పుడప్పుడు లభించేది. నేను వారి దుస్తులను ఏటికి తీసుకెళ్ళి అక్కడ ఉతికి ఆరబెట్టి తీసుకుని వచ్చేవాడిని.
ఒక్కో రోజు వారి బట్టలలో చిల్లర పైకం ఉండేది. నేను ఆ పైకాన్ని జాగ్రత్తగా తెచ్చి శ్రీ స్వామికి ఇచ్చేవాణ్ణి. ఒకసారి అలాగే శ్రీ స్వామి బట్టలు ఉతుకుతున్న సమయంలో మూడు ఉంగరాలు కనిపించాయి. వాటిని నాకై నేను ఇవ్వకపోతే శ్రీ స్వామి ఏమంటారో చూడాలనిపించి మూడు ఉంగరాలను నా వ్రేళ్లకు పెట్టుకున్నాను. శ్రీ స్వామి ఆ ప్రసక్తి తెచ్చే వరకు అక్కడ నుంచి వెళ్ళరా వెళ్ళరాదనుకుని శ్రీ స్వామి సన్నిధిలోనే ఉంటున్నాను. ఆరు రోజులైనా శ్రీ స్వామి నాతో వాటి విషయం ప్రస్తావించనే లేదు. ఆరవ రోజున నేను శ్రీ స్వామితో ఊరికి వెళ్ళి వస్తానని చెప్పాను. వారు ముఖాన్ని ప్రక్కకు తిప్పుకొని, నేనే కదయ్యా ఇక్కడ అరుగు మీద ఉన్నది, ఇచ్చిన వాళ్ళు అడిగితే నేనేమి బదులు చెప్పాలయ్యా అన్నారు. వారు ఉంగరాల గురించే మాట్లాడుతున్నారని నాకర్థమైనా నేనా విషయం పట్టించుకోక ఉంగరాలున్న వ్రేళ్లు వారికి కనిపించేలా నిలుచున్నాను. ఇంతలో కమిటీ మెంబర్లైన గోవిందరాజుల నాయుడు, విజయరంగం శ్రీ స్వామి సన్నిధికి వచ్చారు. వారు శ్రీ స్వామితో భక్తులు ఇచ్చిన మూడు ఉంగరాలు ఏమైనాయని శ్రీ స్వామిని అడిగారు. శ్రీ స్వామి వాళ్లతో, ఇక్కడే ఎక్కడో ఉంటాయి, చూద్దాంలే అన్నారు. నేను కొద్దిసేపాగి శ్రీ స్వామిని మా ఊరు వెళ్లేందుకు సెలవడిగాను. శ్రీ స్వామి ఏ సమాధానమూ చెప్పక తల వంచుకుని కూర్చున్నారు. ఎంతసేపైనా తల పైకెత్తి చూడనేలేదు. నేను ఇక చేసేది ఏమీ లేక ఉంగరాలను శ్రీ స్వామికి సమర్పించబోయాను. వారు, నాకెందుకిస్తున్నావు, వాళ్లకు ఇవ్వు అన్నారు. నేనలాగే చేశాను. శ్రీ స్వామి దర్శనానికి ప్రప్రథమంగా వచ్చిన రోజున త్రోవలో ఏటిగట్టున చెప్పులు వదిలివేశాను. అప్పటి నుంచి మళ్ళీ చెప్పులు వాడనే లేదు. నేను ప్రతిరోజు ఉదయం పదకొ పదకొండు గంటలకు ఒక్కసారి మాత్రమే భోజనం చేస్తాను. శ్రీ స్వామి కృప వలన నాకు ఆకలి గాని మళ్ళీ ఏమైనా తినాలని గాని ఎప్పుడూ అనిపించలేదు. కొందరు అలా ఒంటిపూట మాత్రమే భోజనం చేయటం వలన ఆరోగ్యం దెబ్బతింటుందని హెచ్చరించారు. శ్రీ స్వామి కృప వలన నాకే అనారోగ్యమూ సంభవించలేదు. ఇప్పటికీ నేను చక్కగా ఆరోగ్యంగా ఉన్నాను. ఒక చిత్రా పౌర్ణమి రోజున నేను నా భార్య శ్రీ స్వామిని దర్శించుకున్నాము. ఆ సమయంలో సుబ్రహ్మణ్య స్వామి శ్రీ పూండి స్వామి చిత్రపటం ఒకటి తెచ్చి నాకిచ్చారు.
నేను ఆ ఫోటో వారి నుంచి అందుకోగానే నా భార్య నాతో ఫోటోను శ్రీ పూండిస్వామి చేతికి ఇవ్వమని చెప్పింది. నేను దానిని శ్రీ స్వామికిచ్చాను. వారు ఆ పటాన్ని తీసుకుని తిరిగి దానిని నా భార్యకిచ్చారు. ఆ పటం ఇప్పటికీ మా పూజగదిలోనే ఉన్నది. ప్రతినిత్యం మేము ఆ ఫోటో రూపంలో ఉన్న శ్రీ స్వామిని పూజించుకుంటున్నాము. ఎవరో శ్రీ స్వామికి శూలం సమర్పించారు. అది కొంతకాలం శ్రీ స్వామి పడక వద్ద ఉంచేవారు. శ్రీ స్వామి దయతో ఆ శూలం మాకు లభించింది. అది కూడా మా వద్ద ఉంది. దానిని కూడా మేము నిత్యం అర్చించుకుంటాము. నేను నా మిత్రులు కలిసి పర్వతమలైలో అన్నాభిషేకానికి వెళ్ళాలని శ్రీ స్వామి ఆశీస్సులను కోరాము. వారు అలాగేనండి, నేను వస్తాను, ఐప్పసి నెల పద్దెనిమిదవ తేదీకి సరిపోతుంది అన్నారు. మేము తుంపరులుగా మున్ పడుతున్న వర్షంలో శిఖరం పైకి వెళ్ళాము. అక్కడ ఆలయంలో కందషష్ఠి పాడుతున్నారు. ఒక నల్లని పెద్ద కుక్క వచ్చి అక్కడి వినాయకుడి విగ్రహం పక్కన నిలబడింది. నాకు శిఖరం పైకి కుక్క రావడం విచిత్రంగా తోచింది. అంత పైకి కుక్కలు రావటం చాలా కష్టం. పూజ పూర్తి అయ్యేంత వరకు ఆ కుక్క అక్కడే ఉంది. పూజ పూర్తి కాగానే మరి అక్కడ కనిపించలేదు. తర్వాత రెండేళ్లకు ఒకరోజు నేను వేదండవాడిలో ఉన్న ఒక స్కూలులోని బెంచీపై పడుకున్నాను. నాతో పాటు ఇంకొందరు కూడా ఉన్నారు. ఉన్నట్లుండి నన్ను ఎవరో బెంచీ మీద నుండి బలంగా తోసినట్లు వెళ్ళి బెంచీకి కొంత దూరంలో పడ్డాను. వెంటనే నేను లేచి అప్రయత్నంగా పర్వతమలైకి బయలుదేరి ఆవలూరుపేట బస్టాండుకు చేరాను. అక్కడ శ్రీ స్వామి దేహత్యాగం చేశారని నాకు తెలిసింది. వెంటనే పూండికి బయలుదేరి వచ్చాను. శ్రీ స్వామి నాకు రెండు సంవత్సరాలకు ముందే సూచించినట్లుగా ఐప్పసి నెల పద్దెనిమిదవ తారీఖున దేహత్యాగం చేశారని తెలిసి విస్తుపోయాను. శ్రీ స్వామి పార్థివ దేహాన్ని ఒక ధవల వస్త్రంతో కప్పి అలాగే సమాధిలోకి దింపారు. కానీ సరిగ్గా సమాధిలోకి దింపలేకపోయారు. శ్రీ స్వామి సమాధికై త్రవ్విన గోతిలోకి దిగి సరిచేయడానికి భయపడి ఎవ్వరూ సాహసించలేకపోయారు. నేను శ్రీ స్వామిని నీట ముంచినా పాలముంచినా మీదే భారమని ప్రార్థించి వారి రెండు తొడల మీద రెండు పాదాలుంచి లోనికి దిగాను. తర్వాత చిన్నగా కూర్చుని ఊది, బిల్వపత్రి, ఉప్పు ఇంకా మరికొన్ని సుగంధ ద్రవ్యాలు నింపి అక్కడ చేయవలసిన కార్యక్రమమంతా పూర్తయిన తర్వాత నేను పైకి వచ్చాను.
ఆ తర్వాత సమాధిని మూసివేశారు. తర్వాత మేము శ్రీ స్వామి ఉపయోగించిన పడక, పరుపులు, బట్టలు అన్నీ తీసుకొని సుబ్రహ్మణ్య స్వామి ఇంటిలో అప్పగించి శ్రీ స్వామి సూచించినట్లుగా ముగ్గురు మిత్రులం కలిసి పర్వతమలైకి బయలుదేరాము. శిఖరం సగం వరకు చేరుకునేసరికి వర్షం కురుస్తున్నది. రాత్రి అయ్యింది. అందుకని అక్కడే నిద్రించాము. నాతో వచ్చిన వారు గాఢనిద్రలో ఉన్నారు. శ్రీ స్వామి మాతో కలిసి పడుకున్నట్లు నాకు దివ్య దర్శనమైంది. అంతేకాదు, కొండ మీదకు వెళ్ళి రాత్రికి అక్కడ ఆగకుండా తిరిగి వచ్చేయండి అని చెప్పారు కూడా. శ్రీ స్వామి ఆజ్ఞానుసారం ఉదయం శిఖరంపైకి వెళ్ళగానే శ్రీ భ్రమరాంబ మల్లికార్జునుల దర్శనం చేసుకుని వెంటనే వెనుతిరిగి వచ్చేశాము. ఆ రాత్రి శిఖరంపై ఏదో పెద్ద దుర్ఘటన సంభవించిందని తర్వాత తెలిసింది. శ్రీ స్వామి ముందుగా మమ్మల్ని హెచ్చరించి మేము ఆ సమయంలో అక్కడ ఉండకుండా చేశారు. జగద్రక్షకుడు శ్రీ స్వామి. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.